హాయ్ అండి, నమస్తే. Welcome to Shiva Sai Ramadevi. నేను మీ రమాదేవి. ఈరోజు కూడా ఒక మంచి వీడియో తీసుకొచ్చేసానండి. ఈ వీడియో ఇంట్లో ఉన్న దోశ ప్యాన్లు క్లీనింగ్ వీడియో అండి. చూడండి ఎలా మురికి పట్టిపోయినాయో. అంటే మురికి అంటే జిడ్డు అండి. మనం దోశలు వేసుకున్నప్పుడు చక్కగా జొన్న రొట్టెలు చేసుకున్నప్పుడు అలాంటప్పుడు మనకి కొంచెం జిడ్డు పట్టిపోయి మధ్యలోకి వచ్చేస్తుంది. మనం చుట్టూ కూడా జిడ్డు పట్టినప్పుడు పట్టించుకోకుండా ఇలా మధ్యలో వేసేసుకుంటే దోశ పెంకులు ఇలాగ తయారవుతాయండి. ఇప్పుడు నేనైతే ఇవి క్లీన్ చేసుకోబోతున్నాను. అయితే ఇదైతే మేము గుడ్లు అట్టేసుకుంటామండి చిన్నది. ఇదైతే దోశ పెంక. చూడండి ఎలా పట్టేసిందో, గార జిడ్డు కూడా పట్టేసేసిందండి. చూడండి ఇదంతా ఆయిలేనండి, మురికంటే కాదు ఆయిలే అట్లా అతికేసుకుంటుంది చుట్టూ కూడా జిడ్డు పట్టినట్టు అయిపోయి. ఇప్పుడు ఇది క్లీన్ చేసుకోబోతున్నాము. ఇంక ఇక్కడ ఇదైతే జొన్న రొట్టె చేసుకునే పెంక అండి. ఇది ఇనుపది, ఐరన్దండి. ఐరన్ది కూడా ఎట్లా అయిపోయిందో చూడండి. ఇవన్నీ నేను క్లీన్ చేయాలని అలా పెట్టానండి. ఇప్పుడైతే క్లీనింగ్ చూపిస్తున్నాను. వెనిగరు, ఇంకా నిమ్మకాయ, ఒక నిమ్మకాయ తీసుకోవచ్చు. తర్వాత మన ఇంట్లో వంట సోడా ఉంటే వంట సోడా, మామూలుగా కానీ సాల్ట్ కూడా వాడుకోవచ్చండి. నేనైతే రెండు కొంచెం సిమ్లో సిమ్లో పెట్టేసేసాను స్టవ్ వెలిగించేసి. దీనికైతే కొంచెం ఆయిల్ వేసేసానండి, చుట్టూ ఆయిల్ వేసి అది వేడవుతుంటుంది. ముందైతే మనము ఇనుపది ఐరన్ ప్యాను, నేను వెనిగర్ రొంత, సాల్టు, సోడా, వంట సోడా కూడా రొంతేసి ఇట్లా బాగా వేడి మీద ఉన్నప్పుడే స్పూన్తో గీకేస్తున్నాను చూడండి. ఇలా గీకుతుంటే వచ్చేస్తుందండి. అది ఐరన్ది కాబట్టి స్పూన్తో గీకితే వస్తుందండి. మామూలు దానికైతే నాన్ స్టిక్ దానికైతే స్పూన్ పెట్టకూడదు కదా. నేను దీన్ని ఐరన్ది కాబట్టి ఏం కాదు కాబట్టి ఊరికి అట్ట పైన రబ్ చేస్తూ ఉంటే ఆ వేడికి మొత్తం ఊడి వచ్చేస్తుంది. చాలా నీట్గా అయిపోద్దండి. వెనిగరు, ఒక నిమ్మకాయ, వంట సోడా లేదా సాల్ట్ ఉంటే సాల్ట్, ఇవి వాడుకోవచ్చండి. నేనంతా మొత్తం క్లీన్ చేసినాక ఈ ఇనుప ప్యాన్ అయితే ఐరన్ ప్యాన్కి ఇదిగోండి మళ్ళీ ఇంకా ఇది కూడా నీళ్ళు పోసేసి మళ్ళీ క్లీన్ చేసుకుంటున్నాను షింక్లో. అయితే నేను మామూలుగా ఇట్లా క్లీన్ చేసిన తర్వాత ఇది మొత్తం స్పూన్తో గీకేసి క్లీన్ చేసేసాను. తర్వాత ఇప్పుడైతే నేను సబీనా పౌడరు కొంచెం కల్లుప్పేసి రుద్దుతున్నానండి. చూడండి నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకా మురికి ఏమన్నా ఉన్నా మనం గీకాం కాబట్టి స్పూన్తో మురికి మురికిగా ఉంటుంది. ఇట్లా మనం ఒకసారి రుద్దేసేసామంటే క్లీన్ అయిపోయింది. ఇప్పుడు చూడండి చాలా నున్నగా వచ్చేసిందండి. ఇప్పుడు మామూలుగా మనం డిష్ వాష్ లిక్విడ్ వేసుకొని మామూలుగా కడిగేసేసుకోవడమే. ఫ్యాన్ అయితే చాలా బాగా వచ్చిందండి. నేనైతే వెనిగరు, నిమ్మకాయ, సాల్ట్ వాడాను. ఇంకా వంట సోడా కూడా కొంచెం వాడాను. ఒకవేళ లేకపోతే వంట సోడా, సాల్ట్ కూడా సరిపోద్దండి, వాడుకోవచ్చు. మంచిగా క్లీన్ అవుతాయి.
ఇది పక్కకు పెట్టేసేసాను. ఇప్పుడు దోశ పెంకు అదే పొయ్యి మీద పెట్టాను కదండి ఇందాక, ఒక కొంచెం ఆయిల్ వేసి చుట్టూ ఇప్పుడు చుట్టూ రౌండ్గా వేడి చేసేసుకోవాలి. మనకి చుట్టూ కదండి జిడ్డు పట్టుంది, రౌండ్గా ఇట్లా వేడి చేసేసి ఇప్పుడు దీంట్లో చూడండి ఈ ఆయిల్ వేసి వేడి చేస్తుంటే మొత్తం కరుగుతుంటుందండి. కొంచెం బాగా కరిగి దగ్గరికి వచ్చేస్తుంది, గట్టిగా లేకుండా మనకి లూజ్ అయిపోద్ది మొత్తం. చూడండి చాలా జిడ్డు పట్టిందండి. నేను ఈ మధ్య వేరే ప్యా వేరే పెంకుంటే వేసుకుంటే దీన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు కొంచెం అట్లా చుట్టూ వేడి చేసినాక ఇప్పుడు పేస్ట్, మనం బ్రష్ చేసుకునే పేస్ట్ ఏదైనా పర్వాలేదండి, కొంచెం తీసుకొని ఇట్లా స్పూన్తో మనం ఎక్కడైతే జిడ్డు పట్టిందో అక్కడ ఇట్లా పూసేసుకోవాలి. ఇట్లా బాగా చుట్టూ రౌండ్ కూడా ఇలా పెట్టి పూసేసుకోవాలి స్పూన్తో. కాలుతుంటుందండి, సిమ్లోనే పెట్టుకోండి. అలాగే సిమ్లో పెట్టుకుని ఇలా పోసేసి తర్వాత నేను వంట సోడా కొంచెం వేసాను. ఆ వంట సోడా కూడా ఆ సాల్ట్ ఆ పేస్ట్ మీద వేసేసానండి. తర్వాత వెనిగరు చిన్న మూతతో చుట్టూ రెండు మూతలు పోసేసుకున్నాను ఇట్లా చూడండి. దీంతో మొత్తం వదిలి వచ్చేసింది చూడండి. అది చూడండి ఎట్లా వస్తుందో, దానికై అదే ఊడొచ్చేస్తుంది కొంత. ఇప్పుడైతే ఇది నాన్ స్టిక్ది కదండి, స్పూన్ అది పెట్టకుండా పాడైపోద్ది. అది మధ్యలో కూడా అట్లా పెట్టకూడదండి. నేను చెక్క గంటె తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో చెక్క గంటెతో ఈ వేడి మీద ఉన్నప్పుడు సిమ్లో పెట్టి ఇప్పుడు మొత్తం ఇట్లా మనం చెక్క గంటెతో ఇట్లా గీకినట్టు అంటుంటే మరి ఎక్కువ గీకకూడదు, మామూలుగా ఇట్లా అంటా ఉంటే అంతా ఊడొచ్చేసిందండి. చెక్కలు చెక్కలుగా చూడండి ఎలా ఊడొస్తుందో. వీడియోలో చూపించినట్టు వెనిగరు, ఒకవేళ వెనిగర్ లేకపోతే నిమ్మకాయతో కూడా వచ్చేస్తుందండి. నిమ్మకాయ ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర వెనిగర్ ఉంది కాబట్టి వాడాను. నిమ్మకాయ, సాల్ట్, వంట సోడా కూడా వస్తుంది. వంట సోడా లేకపోతే ఉత్త సాల్ట్తో కూడా వస్తుందండి వెనిగర్ వేసుకుంటే. మీకు ఏది ఉంటే ఇంట్లో అది చేసుకోండి. ఈ వేడి చేసి కానీ చేస్తే ఎక్కువ తొందరగా క్లీన్ అవుద్ది. చూడండి ఎంత క్లీన్ అయ్యి ఎంత మురికి వచ్చేసిందో, చెక్కులు చెక్కులుగా లేసి వచ్చేసింది చాలా. ఇప్పుడైతే మళ్ళీ వేస్తున్నాను కొంచెం వెనిగర్, ఎందుకంటే ఇంకా కొంచెం బాగా ఇంకా గరగర అంటుంది, ఆ గరక అనేది కూడా పోయిద్దని నేను వేసేసి మళ్ళీ క్లీన్ చేస్తున్నాను. ఇలా చేసుకోవడం వల్ల పెంకు ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది, పాడవకుండా ఉంటుందండి. మనం చెక్క గరిటెతోనే చేసుకోవాలి, స్పూన్ అది పెట్టకూడదు. అది మధ్యలో కూడా చూడండి ఎట్లా వచ్చేసిందో, చాలా జిడ్డు ఉందండి. ఇదిగోండి కొన్ని నీళ్ళు పోసి పీకాను చూడండి. ఇప్పుడు ఇవన్నీ తీసేసి షింకులు వేసేసుకొని శుభ్రం చేసేసుకోవాలండి. ఎంత వచ్చిందో చూడండి. ఇప్పుడు క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ నేను కొంచెం సాల్ట్ నిమ్మకాయ వేసి రుద్దానండి దీనికి. ఆ నలుపు అంతా పోద్దని, మనం మామూలుగా తోముకున్నా కూడా పోద్ది కానీ కాకపోతే నేను ముందు కొంచెం సాల్ట్ మెత్తటి సాల్ట్ వేసి నిమ్మకాయతో మళ్ళీ రుద్దేసేసాను. ఇప్పుడు కడిగేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ సబీనా మామూలు పీస్ తీసుకొని మెత్తటి పీసు తోమేసుకుంటున్నాము మామూలుగా. ఇంకా ఇంకా లిక్విడ్ అసలు ఏం అవసరం లేదండి. నేను ఈ లిక్విడ్ ముంచిన పీస్తోనే తోముకుంటున్నాను. మెత్తగా ఉంటుంది కదా, అలాంటి పీస్ తీసుకొని మామూలుగా కడిగేసేసుకోవడం. ఇంకా నీట్గా అయిపోయింది, చాలా శుభ్రం అయిపోయిందండి. ఎంత జిడ్డు ఉండిందో చూసారు కదా పొయ్యి మీద పెట్టి తీసినప్పుడు. పొయ్యి కూడా గ్యాస్ స్టవ్ కూడా అంతా పాడైపోయిందండి, అదంతా పడి మన వంటిల్లంతా కూడా గ్యాస్ స్టవ్ అది కౌంటర్ టాప్ కూడా ఇట్లా అంతా పడిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చేసింది. నిమ్మకాయ ఉత్త సాల్ట్ అయినా వేసి చేసుకోవచ్చండి, దీనికి కూడా పోద్ది. కాకపోతే నాకు ఆడ వెనిగరు వంట సోడా ఉంది కాబట్టి వేసాను, తొందరగా క్లీన్ అవుతాయి వాటికి. నిమ్మకాయ మామూలు సాల్ట్ సోడా ఉప్పుతో కూడా క్లీన్ అవుద్దండి. ఏది వేసుకున్నా ఇవన్నీ క్లీనింగ్కి క్లీనింగ్ పర్పస్కి చాలా మంచివి, చాలా పనిచేస్తాయి ఇవి. నేను మామూలుగా లిక్విడ్ వేసి మళ్ళీ మామూలుగా తోమేసుకుంటున్నానండి. వెనిగర్ వాసన ఉంటుంది కదా, ఈ లిక్విడ్తో తోమటం వల్ల ఆ వాసన అనేది పోయిద్ది, క్లీన్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు చూపిస్తానండి ఎంత బాగా వచ్చిందో. నేను ఇంకా రెండు చిన్న ఫ్యాన్లు చూపించాను కదా, ఇంకొకటి దోశ దోశ ఫ్యాను, ఇంకొకటి చిన్నది చూపించాను కదండి, అవి కూడా క్లీన్ చేశానండి. చూడండి ఎంత క్లీన్ అయింది, ఇందాక ఎట్లా ఉండింది ఇప్పుడు ఎట్లా ఉంది, ఎంత బాగా వచ్చింది, నీట్గా వచ్చేసింది కదండి. స్టవ్ మీద పెట్టి చూపిస్తున్నాను మీకు క్లీన్గా కనిపిస్తుందని. చూడండి ఎట్లా పోయిందో. ఇప్పుడు పెద్ద మనం పెంకంతా కూడా దోశ వేసుకోవచ్చండి. అప్పుడు చిన్న దోశ వేసేదాన్ని మధ్యలో, ఫస్ట్లో పెద్ద దోశలే వేసేదాన్ని, పట్టేసింది. చూడండి ఇలా వచ్చిందండి, పెంకులు పెంకులుగా ఇట్లాంటిది వచ్చింది. అంతా తీసేసి ఇంకా ఇక నా షింకు కూడా కడిగేసాను. మళ్ళీ మళ్ళీ ఈ చిన్న పెంకు ఉంది కదా, దానికి కూడా కొంచెం సబీనా, కొంచెం సాల్ట్, కొంచెం వెనిగర్ వేసేసి మళ్ళీ తోమేసాను. ఇది కూడా ఇదైతే బ్లాకే ఉంటుంది కాబట్టి, కాకపోతే మామూలుగా తోమాను, దానికి ఎంత ఏం లేదండి. ఇంకా జొన్న రొట్టెది అయితే మనం జొన్న రొట్టెకేమో ఐరన్ పెంకు, దోశలకేమో మామూలుగా నాస్టిక్ది, ఇట్లా కోడిగుడ్డు అట్టు పోసుకోవడానికి ఒకటి పెట్టుకుంటే బాగుంటుందండి. అన్నిటికీ ఒకటే వాడినా కూడా చాలా తొందరగా పోతాయి. నేనైతే ఇలా క్లీన్ చేసుకున్నానండి. నా క్లీనింగ్ అనేది మీకు ఎలా నచ్చింది? నచ్చితే వీడియో కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ కొడితే నా వీడియో నోటిఫికేషన్ అవుద్ది. చాలా క్లీన్ అయినాయండి నా పెంకులు అయితే, అన్నీ నాలుగు కూడాను చాలా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను, చాలా బాగుండయి. ఒక అరగంట పట్టిందండి అన్నిటికీ. అంతే, మనం అరగంట తీసుకుంటే అన్ని పెంకులు క్లీన్ అయిపోయినాయి. చాలా రోజులు మళ్ళీ మనం క్లీన్ చేయకపోయినా బాగుంటాయి. అయితే ఈ పెంకు రోజు క్లీన్ చేయకూడదండి, దోశలు వేసుకున్నప్పుడు ఊరికే తుడుచుకొని పెట్టేసుకోవాలి, అప్పుడే పెంకులు బాగుంటాయి. ఊరికూరికే సబ్బు పెట్టి పీసు పెట్టి కడిగామంటే పాడైపోతాయి.
నేనైతే అవి ఇదిగో చూపిస్తున్నాను కింద పెంకు అలాగే చేస్తానండి, అందుకే అంత నీట్గా కనిపిస్తుంది అది. ఈ జొన్న రొట్టె చేసుకునేది అయితే ఐరన్ కాబట్టి మనం ఎలా తోమినా కూడా ఉంటుందండి. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు అందరికీ నా వీడియో నచ్చద్దంట అనుకుంటున్నాను. మరీ మరీ చెప్తున్నాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. చూడండి చాలా బాగా వచ్చినాయి కదండి. నాకైతే ఈరోజు చాలా బాగా అనిపిస్తుంది ఈ పెంకులు ఇలా వచ్చిన తర్వాత. ఒక్కో రోజు దోశ వేయటానికి చాలా ఇబ్బందిగా ఉండేది. ఇదేనండి ఈరోజు వీడియో.